ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీరామ కరుణామృతంలో ఆరు ఏడు ఎనిమిది శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం.
రిపేర్ చేయించుకొచ్చాము.
శ్రీరామో రఘునాయకో రఘువరో రాజీవనేత్రాంచితో రాజేంద్రో రఘుపుంగవో రఘుకులోత్తమాంసో రఘూణాం పతిః రామో రాక్షసనాశకో అమితబలో రాకేందు బింబాననో రాజత్కింకణీ కంకిం కణీ కంకణాంకితరో రామస్సదా పాతునః.
వేరే షాప్లో ఓపెన్ ఉంది. నాకు తెలియదు ఆ షాప్ ఉందని. యాభైకి రెండింటికి ఒకసారి చూడు, మంచిగా వచ్చినాయి. వేరే షాప్, కొత్త షాప్ ఉంది అక్కడ చూసా. అడిగా ఉన్నా. ఆ? అరవై అంటే యాభైకి ఏమన్నా నాకు తగ్గేమన్నా.
రఘువంశ నాయకుడును రఘువంశ శ్రేష్ఠుడును తామరరేకుల వంటి కన్నులు గలవాడును రాజేంద్రుడను రఘుపుంగవుడను రఘుల రఘుకు
ఆ? ఒకసారి పెట్టి చూడు, నాకు బాగుంటుంది. ఆ పిల్లాడు పెట్టాడు, వాడు పెట్టడం వచ్చిందో లేదో ఒకసారి పెట్టి చూడు.
అక్కర్లా, తెలిసిపోతుంది.
పెట్టి చూడు, మా వాడు పని పడితే ఎప్పుడు ఏమైనా అయితే
రఘుకుల తిలకు రఘుకులమునకు శిరోభూషణముల వంటి వాడును రఘువంశం వారికి ప్రభువును రాక్షసులను నశింపజేయవాడును
అసలు సూపర్గా ఉంది. ఇది చాలా కాస్ట్ ఉంటుంది నాన్న ఇది.
హోల్సేల్ అని చెప్పింది.
అపరిమితమైన బలము గలవాడును పున్నమి చంద్రమావుల వంటి మొహము గలవాడుకు ప్రకాశించుండు చిరుగంటల కంకణములచే అంకితములైన చేతులు గలవాడునగు ఆ రాముడు మమ్మను పాలించుగాక
ఆ పల్లీలు తీసుకోవడానికి అయితే అక్కడ ఉంటుంది షాపు, మన రాములు వారి పాపయ్య షాప్ దగ్గర ముందుకెళ్తే అంటే కనపడలే, ఎంత తిరిగినా కనపడట్లే. తీరా చూస్తే అది పల్లాల అమ్మే షాపు. పల్లాల ఎంత ఉందా అందరిని అడిగా, ఎవడు లేదు లేదు లేదు, నాకు తెలియదు నాకు తెలియదు.
పాలించుండునుగాక. తదుపరి శ్లోకం ఏడో శ్లోకం.
చెప్పకపోయినా అది బోర్డు పెట్టుకున్నాను.
శ్రీరామచంద్ర కరుణాకర రాఘవేంద్ర
ఏం చెప్పాలి ఇక? మన మెడికల్ మన మెడికల్ షాప్ వాడు అడిగితే వాళ్ళు వీళ్ళు
డాడీ
రాజేంద్ర చంద్ర రఘువంశ సముద్ర చంద్ర సుగ్రీవ నేత్రయుగలోత్పల
పాపయ్య షాప్ వాడు అడిగితే నాలుగైదు చెప్పినాడు. ఇంకా దీంతో పాటు
అయితే గ్యాస్ కూడా అక్కడే చేయించుకుంటే బెటర్.
పూర్ణచంద్ర
ఏ
చేస్తారు. అదే పై పాడైపోయింది కదా మనది, కొత్త పొయ్యి కొందాం అనుకున్నాం కదా, అదేదో కొత్తది కొనుక్కున్నాం,
సీతామనఃకుమద చంద్ర నమోస్తుతే నమో నమో నమస్తే. కరుణాకర
ఆ,
అది కూడా వాడి దగ్గర చేసి తక్కువకి చేస్తాడేమో కదా.
రాఘవేంద్ర రాజేంద్ర చంద్ర రఘువంశ సముద్ర చంద్ర సుగ్రీవుని కన్నులను
ఆ,
అయితే
కలువులకు ప్రసన్నచంద్రుడ
పోవాలి.
బాగుంది, అది బాగుంది ఆ పని మంచిగా చేయించారు నిజంగా యాభై చేసాడు కదా.
సీత మనస్సును కలువపునకు చంద్రుని వంటి వాడకు శ్రీరామచంద్ర నీకు నమస్కారం.
అవును,
అయితే
శ్రీరామం కరుణాకరం గుణనిధం
అందుకే ఇంతసేపు
ఎందుకురా
సీతాపతిం
అయింది.
ఎందుకురా బేరం ఆడావు పాపం, ఇచ్చేయాలి
శాశ్వతం పారావార గభీరమభ్యనయనం ప్రావృద్ధఘనశ్యామలం
ఆ, అది కూడా కరెక్టే.
పార్టీ అవుతుందిరా బోల్డు.
వీరశ్రేష్ఠ మనోమయం
సరే కానీ
పిచ్చగాడైతే ఒక్కొక్కటి కనీసం నీకు వంద తీసుకునేవాడు, అసలు అది కూడా పెద్ద
విజయనం విశ్వప్రకాశాత్మకం ఘోరారి ప్రకరా ఘోరారి
వాడు బాగా ఎక్కువ తీసుకుంటాడు. ఈ పార్టీ ఇంకో వంద నూట యాభై తీసుకునేవాడు.
నూట యాభైయా అసలు ఈ పార్టీకే తీసుకుంటాడు వంద వాడు.
ప్రకరాధి ప్రహరణం కోదండరామం భజే.
వీడైతే అసలు పనికిరాని జారంటాడు.
ఎనిమిది శ్లోకం. దయకు గనియు గుణములకు నిధియు సీతాపతియు
వాడెవరో పిల్లాడు తెలియక చేసినట్టున్నాడు
పెద్ద ఆయన ఉన్నాడు, తిడుతున్నాడు ఆయన చిన్న పిల్లాన్ని, రిపేర్ చేయడానికి మనీ చేస్తున్నావు, చేస్తున్నావు, మంచిగా ఇచ్చే.
శాశ్వతుడు సముద్రం వలె గంభీరుడను తామరరేకుల వంటి కనులు గలవాడును వర్షాకాల మేఘం వల్లే నల్లని వాడును వీరుల్లో శ్రేష్ఠును జన్మాది రోగములు లేనివాడును జయశాలియు ప్రపంచమును ప్రకాశింపజే స్వరూపం గలవాడును
అది అడిగావా విష్ణు షాపా అడిగావా?
అడగలే, మర్చిపోయా.
భయంకరులైన శత్రువుల సమూహమునకు మనోవ్యాధిని కలిగించు ఆయుధములు గలవాడును కోదండ రామునకు శ్రీరామును సేవించును.
రేపు డాడీని అడగమంటావా? ఆ?
మంగళాశాసన ప్రయమదాచార్య పురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.